తాళ్లరేవు మండలం పరిధిలోని ఉప్పంగల గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో మహారుద్రయాగం పూజలు ఘనంగా జరుగుతున్నాయి. కొత్తలంక వాత్సవ్యులు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతివర్ష పండితులు బ్రహ్మశ్రీ బాదంపూడి ప్రసాద్ శర్మ బాబీ బ్రహ్మత్వంలో శైవాగమనం ప్రకారం 20 మంది ఋత్వికులు ఈ పూజలను శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. ఆరవ రోజు పూజలలో కొండూరి సత్యనారాయణమూర్తి, కోన వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు, ముదునూరి సహదేవరాజు, కూనంరెడ్డి బాబీ, వంకాయల నరేంద్ర, నరసింగరావు, ఉప్పల వెంకటరత్నం, నల్లం రాము, పైడ వరదరాజులు దంపతులు పీటలపై కూర్చుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ముందుగా విఘ్నేశ్వర పూజ, రుద్రాభిషేకం, రుద్రపారాయణం, సూర్య నమస్కారాలు, లక్ష బిల్వార్చన, రుద్రహోమం, శివ పరివార దేవత హోమాలను నిర్వహించారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు, స్థానిక నాయకులు అధిక సంఖ్యలో తరలివచ్చి మహారుద్ర యాగం పూజలలో పాల్గొని స్వామివారిని దర్శిస్తున్నారు.
నిలదరమా చివర నిలదరమా.
తదేవానుప్రావిశదోదన ప్రవిశ్య.
ఓకే.
గణపతిభ్యశ్చ వో నమః స్వాహా.
నమో
క్షుల్కకేభ్యశ్చ వో నమః స్వాహా. భ్యో నమః స్వాహా. వో నమః స్వాహా. భవాయ చ రుద్రాయ చ స్వాహా. వీరగ్రీవాయ స్వాహా. ప్రథమాయ చ స్వాహా. శ్రీక్రియాయ చ శీఘ్రాయ చ స్వాహా.
నమో పర్ణాయ వర్ణహత్యాయ
స్వాహా. జగన్యాయ చ బుద్ధియాయ చ స్వాహా. శ్రమాయ చ ప్రతిశ్రమాయ చ స్వాహా. శూరాయ చావమంధనే చ స్వాహా. బిల్వినే చ కవచనే చ స్వాహా. స్వాహా. యుద్ధాయ చ స్వాహా.
అయ్యా కాగడా వారు రెడీగా ఉండాలి. పూర్ణాహుతి అనంతరం మిగతా బలిహరణ కార్యక్రమాలు రేపు సాయంత్రం కళ్యాణ సమయంలో పిల్లలకి పుస్తకాలు పెన్నులు ఇస్తారు. ఇక్కడ ఇచ్చుకోకుండా పెద్ద స్కూళ్ళల్లో చెప్పి వస్తే పరిపాలన కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు. రేపు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ ఇక్కడ రప్పించాలి. పిల్లలు ఈ ఊరు వస్తారు, వాళ్ళు జరుగుతుంది లక్ష కుంకుమార్చన కార్యక్రమం. కాబట్టి మహత్తరమైనటువంటి సౌభాగ్యాన్ని స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం. రామలింగేశ్వర స్వామిన సంకల్పితయాగ మహోత్సవాంగత్వేన అస్మిన్ దివసే లోక కళ్యాణ సిద్ధ్యర్థం పార్వతీ పాణిగ్రహణాక్షం కర్మ కరిష్యే. మంగళాంగ వైరాగ్యాయ నమః, ఐశ్వర్యాయ నమః, బ్రహ్మాయ నమః, అజ్ఞానాయ నమః, శ్రీచందనాన్ని సమర్పయామి, అక్షతాన్ని సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి, ఫలప్రదాయ
అమృతపరాంగ సమర్పయామి, తాంబూలాన్ సమర్పయామి. నమస్కరోమి. హర
మహాదేవ.
మంగళం.
లక్ష్మీ సర్వజగత్రేకదా భూమిశ్చరీ భారతీ
ఛాయా సూర్యవధోదరాపదయా స్వాహ దేవి వారణకన్యకాపరేతకర్వందవాన్ మంగళం.
దేవీ ద్వితీయపర్యాయే ఓం ప్రజాపతి ప్రజాపతిః ముష్కయో దాత్తమో.
అగో హారతిస్తున్నారు. అందరికీ అప్పుడు చెప్తారు. కాబట్టి గౌరవ రమేష్ గారి కుటుంబ సభ్యులు స్వామివారి కళ్యాణంలో 116 రూపాయలు సమర్పించారు. అలాగే భారద్వాజ గోత్రులు ఉమామహేశ్వర శర్మ గారు, కాశ్యప గోత్రులు వీర వెంకటేశ్వర శర్మ గారు, కాశ్యప గోత్రులు సోమశేఖర గణేష్ శర్మ గారు, కౌండిన్య గోత్రులు సుబ్రహ్మణ్యం శర్మ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి హితోధికంగా 116 రూపాయలు సమర్పించారు. అలాగే జనుగుల గోత్రికులు వెంకట సుబ్బారావు గారు, అయ్యా యజమానుల పేరు చెప్తున్నాను, మీకు ఎంత తోస్తే అంత దేవుడు చదివించండి. తర్వాత 10 మంది నా మాట అర్థమవుతుందండి?
హర మహాదేవ శంభో.
వెంకట నరసింహశేఖర్ గారు మీకు తోచింది అక్కడ చెప్పండి.
గురువర్యులు.
ప్రసన్న గారు, వంకాయ సత్యప్రసన్న గారు. ఓం దాతా పురస్తాద్యముదాజహాన ఈ వేళ మేము కుర్రాళ్ళం, మేము అందరూ పరీక్ష పాస్ అయినను. ఆ రోజుల్లో గత 50 సంవత్సరాల క్రితం
చెట్టుల శ్రీరామచంద్రమూర్తి గారు. Next next thank you. ఓకేనా? వరదరాజు గారు, వరదరాజు గారు.
స్వామివారి శాంతి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది.
ఈ వార్తని జాతీయంగా అంతర్జాతీయంగా తీసుకెళ్తున్నారు. వారికి ఆ స్వామివారి కృపాకటాక్షాలు ఎల్లప్పుడూ కలగాలని సవినయ గ్రామ భక్తుల సహాయ సహకారంతో మంచితనం మూర్తి భవించిన ఉప్పంగల గ్రామ ప్రజల సహాయ సహకారంతో అనన్య సామాన్యముగా అనితర సాధ్యముగా కనీవిని ఎరుగని రీతిలో రుద్రయాగ మహోత్సవమునకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగత సుమాంజలి.
ఇలా చూడండి.